మాటలు చేతల్లో చూపెట్టడం, సందేహాలన్నీ నివృత్తి చేయడం, ఇది ప్రజాస్వామ్యంలో అత్యంత అవసరం. అదే ప్రస్తుతం నాయకుల్లో కరువు అవుతుంది. కానీ pawan kalyan మాత్రం కొంత ఒక అడుగు ముందుకేసి చేతల్లో చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సజీవమైనటువంటి సాక్ష్యం ఉద్దానం. ఉద్దానం అనేటువంటి శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ఒక ప్రదేశం. దాని చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాల్లో కిడ్నీల ప్రాబ్లంతో పెద్ద ఎత్తున అనారోగ్యానికి గురవుతూ ఆసుపత్రుల పాలవుతూ ప్రాణాలు కోల్పోతున్నటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. ఇది వాస్తవానికి గత పది పదిహేను సంవత్సరాల నుండి జరిగినటువంటి వాదనే. దీంట్లో భాగంగా ఆ ప్రాంతంలో నీళ్ళని చెక్ చేశారు, ఆ ప్రాంతంలో భూముల్ని చెక్ చేశారు, ఆ ప్రాంతంలో ఆహారాన్ని చెక్ చేశారు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు వాటికి సంబంధించి విచారణలు కూడా చేపట్టినాయి. కాకపోతే అసలు ఆ నీళ్లల్లో లోపం లేదు, అక్కడ ఉన్నటువంటి ఫుడ్లో లోపం లేదు, కానీ లైఫ్ స్టైల్లో వచ్చినటువంటి లోపం కారణంగానే కిడ్నీల ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. కాబట్టి లైఫ్ స్టైల్ ఎట్లా ఉండాలి అని సలహాలు నాడు వైద్య నిపుణులు ఇచ్చారు. కానీ అది ప్రజల్లోకి వెళ్ళలేదు. కానీ ఆ కిడ్నీల లోపం వల్ల ప్రజల ప్రాణాలు కోల్పోతున్నారన్నటువంటి చర్చ మాత్రం కంటిన్యూగానే సాగిపోతుంది. ఈ మధ్యనే దాని మీద పరిశోధనల కోసం బృందాలను కూడా మళ్ళీ పంపించినటువంటి పరిస్థితి ఉంది. తాజాగా ఈ అంశాన్ని pawan kalyan వెలుగులోకి మరొకసారి తీసుకురావడం, ఈ దఫా యాగ్రెసివ్గా ఆయన తీసుకొచ్చినటువంటి ప్రొజెక్షన్తో ఒక్కసారిగా అక్కడికి pawan kalyan స్వయంగా వెళ్ళి మాట్లాడటంతో ప్రభుత్వం వైపు నుండి అయితే అక్కడ డయాలసిస్ సెంటర్లు, ఎందుకంటే ఇప్పుడు తక్షణం ఆల్రెడీ బాధితులుగా ఉన్నటువంటి వాళ్ళకి చికిత్సలకు అవసరమైనటువంటి తక్కువ ఖర్చుతో డయాలసిస్ చేయడం, ఆ ప్రక్రియకి ఆల్రెడీ ప్రభుత్వం శ్రీకారం చుట్టి ఆ ప్రాంతంలో డయాలసిస్ సెంటర్లు పెద్ద ఎత్తున అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ప్రారంభించింది. ఇది తప్పనిసరిగా pawan kalyan చేసిన తరువాత వచ్చినటువంటి ఒక సక్సెస్. రెండవది, అక్కడతో ఆగకుండా pawan kalyan అభిమానులుగా ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు కొంతమంది హార్వర్డ్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళతో పరిశోధనలకు అక్కడికి పంపించడం ఒక ఎత్తు అయితే, రెండవది కొంతమంది వైద్య నిపుణులు పవన్ మీద అభిమానంతో ఉన్నటువంటి వాళ్ళు పిలిస్తే వచ్చారు, లేకపోతే ఆ డాక్టర్లే pawan kalyan అభిమానులు అన్నటువంటి తెలవాల్సి ఉంది. బట్ వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి వైద్య సేవలను అందుబాటులోకి తీసుకురావడం అనేటువంటి ప్రయత్నం జరిగింది. ఇది తప్పనిసరిగా ప్రజాస్వామ్యంలో ఆహ్వానించదగ్గ పరిణామం. ఇదే తరహా ధోరణి, అంటే నిర్మాణాత్మకమైనటువంటి ఒక రాజకీయ పార్టీ ధోరణిని కొనసాగిస్తూ సేవాభావం ఉండాలా. అదే సమయంలో ఇప్పుడు ఒక సందేహ నివృత్తి ఏం చేయాలంటే, నిజంగా అక్కడ ఉద్దానంలో నీళ్ల వలన కానీ తిండి వలన కానీ అక్కడ ఉన్నటువంటి భూమి వలన కానీ వస్తోందా లేదా అని తేల్చెప్పాలి. ఎందుకంటే వస్తే అందరికీ రావాలి, కేవలం అక్కడ ఒకటి నుంచి రెండు శాతం మందికి మాత్రం వస్తుంది. కొన్ని ప్రదేశాల్లో నాలుగు నుంచి ఐదు శాతం మంది కిడ్నీల ఎఫెక్టెడ్ ఉన్నారు, తొంభై ఐదు శాతం మంది మామూలుగానే ఉన్నారు. అంటే ఈ ఐదు శాతం మంది వాళ్ళ వాళ్ళ ఆహారపు అలవాట్ల వల్ల అట్లాంటి పరిస్థితి ఫేస్ చేశారు, లేకపోతే వాళ్ళు ఉంటున్న ఏరియాలో ఏమన్నా ఉందా అక్కడ భూమిలో కానీ అక్కడ నీళ్ళల్లో కానీ, ఇది కూడా తేల్చి చెప్తే కనుక ప్రజల్లో ఉన్న భయాలు కూడా పోతాయి. అక్కడ నీళ్లతోనూ ఇప్పుడు తినాలన్నా తాగాలన్నా ప్రజలు భయపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అది ప్రభుత్వం దాన్ని క్లారిఫై చేయట్లేదు. ప్రభుత్వం తరపున గతంలో వచ్చినటువంటి పరిశోధకులు వివరణ ఇచ్చినా కూడా దాన్ని జనం నమ్మట్లేదు. ఇప్పుడు pawan kalyan మీద అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ నమ్ముతున్నటువంటి నేపథ్యంలో ఆ ఎక్స్పర్ట్స్తో మాట్లాడి ఆ క్లారిఫికేషన్ ఇస్తే ప్రజల్లో భయాందోళనలు పోతాయి. ఇంకొకటి, ఈ సర్వీస్ కొనసాగించడం ద్వారా జనంలోకి కొత్త తరహా రాజకీయం అన్నటువంటి తన నినాదాన్ని పవన్ పర్ఫెక్ట్గా తీసుకెళ్ళినటువంటి వ్యక్తిగా ఉండిపోతారు. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.